ఇది చూస్తున్నది ఎలక్ట్రిక్ కుక్కర్ యొక్క ఎలిమెంట్ అండి. చూడండి, ఇది మోల్డింగ్ ఎలా అయిందనేది ఒకసారి చూడండి. ఇది ఎలక్ట్రిక్ కుక్కరు ప్లేట్ అండి. ఇది ఇదే మనకి హీట్ అయ్యేటటువంటి కాయిల్ అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. ఇది ఇది చూసినట్లయితే ఈ యొక్క ఎలక్ట్రిక్ కుక్కర్ యొక్క ప్లేట్ అనేది, అంటే మనం పెట్టిన బౌల్ అనేది దీనికి వచ్చి ఆనుకోవటం వలన ఆ బౌల్ అనేది హీట్ ఎక్కడం జరుగుతుంది. అయితే ఈ బ్యాక్ సైడ్ చూసినట్లయితే చూడండి, ఇది మనకి కాయిల్ అండి. ఇది కాయిల్ టెర్మినల్స్. ఇవి దీనికే మనము కరెంట్ యొక్క వైర్లు అంటే పేసు న్యూట్రల్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ రెండు పోల్స్కి. ఈ రెండు పోల్స్కి పేసు న్యూట్రల్ ఇవ్వడం వలన ఈ ఈ అనే ఈ ఈ యొక్క ఇది హీట్ ఎక్కడం అనేది జరుగుతుంది. ఇదిగోండి, కాయిల్ ఈ విధంగా మనకి మోల్డింగ్ టైప్లో ఇవ్వడం అనేది జరిగింది. ఇదంతా కాయిలేనండి. ఈ ప్లేట్కి మోల్డింగ్ టైప్లో ఉన్నటువంటిది ఇది. ఈ విధంగా ఈ యొక్క ఎలక్ట్రిక్ కుక్కర్ యొక్క కాయిల్ అండి ఇది. ఇది దీని యొక్క వాటేజీ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ దీని wattage six hundred six zero six hundred sixty wattage అనమాట. అంటే ఆరు వందల అరవై వాటేజ్ ఉంది. అలాగే ఇది టూ థర్టీ వోల్టేజ్ ఇచ్చాడు. ఈ యొక్క హీటింగ్ కాయిల్ యొక్క కెపాసిటీ అండి ఇది. అంటే ఎంతవరకు హీట్ అవ్వాలి ఏంటనేది చూస్తుంది. ఇది టెర్మినల్స్ చూశారు కదండి, ఇది ఇది టెర్మినల్స్ ఈ విధంగా మనకి ఉండటం అనేది జరుగుతుంది. ఈ టెర్మినల్స్ ఇదిగోండి, ఈ విధంగా మనకి ఫిట్టింగ్స్ వచ్చేసరికి ఇదిగోండి, ఇక్కడ ఒక ఫిట్టింగ్ ఇచ్చాడు. ఇది రావట్లేదండి, ఇది జాగ్రత్తగా తీయాలి ఇది. అలాగే దీనికి ఆపోజిట్లో ఇదే విధంగా దీనికి ఆపోజిట్లో ఇక్కడ ఉంటుందండి ఇది. ఇదిగోండి, ఇక్కడ ఇది ఈ విధంగా ఉంటుందండి ఈ యొక్క మనకి ఎలక్ట్రిక్ కుక్కర్ యొక్క హీటింగ్ కాయిల్.